అయ్యగారు, మరి మీ యొక్క కుటుంబం నుండి మీ యొక్క మేనల్లుడు మరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు అనేటువంటి ఒక సంఘటన బట్టి మరి దేవుని దగ్గరికి వెళ్ళడము అది వారికి సంతోషమే కానీ ఇక్కడ ఉన్న వారందరికీ అది బాధని మిగిల్చింది.
బాధ అనిపించింది.
మరి ఎంతైనా మీరు మీ చేతులలో ఎత్తుకొని పెంచినటువంటి మేనల్లుడు, చిన్నతనం నుంచి చూసినటువంటి వారు, మరి వారు దేవుని సేవకులుగా ఉండి మీతో కలిసి సేవ చేస్తూనే మరి ప్రభు దగ్గరికి వెళ్ళారు చిన్న వయసులోనే. వారి గురించి మీరు ఏం చెప్తారు? ఇప్పటికే చాలామందికి ఈ విషయం అంతా కూడా తెలిసింది. అందరూ కూడా ఈ విషయం బట్టి మరి చింతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు అయ్యగారు షామ్ అబ్రహాం గారి గురించి?
అది నాకు నలుగురు అక్కయ్యలు, నలుగురు అక్కయ్యల తర్వాత నేను పుట్టాను మా అమ్మ నాన్నలకు. నాలుగో అక్కయ్య పేరు గ్రేస్ మార్గరెట్. ఇంట్లో మమ్మక్క మమ్మక్క మమ్మీ మమ్మీ అని పిలిచేవాళ్ళు మా నాన్న అమ్మ అందరూ, ముద్దు పేరు ఆమె. నేను చిన్నోడు కనుక మమ్మక్క. నాకంటే రెండేళ్ళు పెద్దది. అక్క కొంతకాలం కిందట కాలధర్మం చెంది దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. She was a post graduate senior accounts officer in the United Andhra Pradesh government. బావగారు చనిపోయారు, అక్క కూడా చనిపోయింది. అక్కకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు శామ్ జాన్ అబ్రహం, రెండో వాడు సునీల్ జాషువా. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి. పెద్దవాడు నేను సేవ చేస్తానని చెప్పి వచ్చి ప్రతిష్ఠించుకున్నాడు. ఓఫిర్ మినిస్ట్రీస్ యొక్క సేవకునిగా నేను అతన్ని, మా అల్లుడిని అభిషేకించాను, హస్తనిక్షేపణ చేసి. చాలా సంవత్సరాలు ఒక చర్చ్ నడిపించాడు. ఈసీఐఎల్ తార్నాకా సమీపంలో ఒక చర్చ్ నడిపించినాడు. మా అల్లుడి వైఫ్ ఫ్లీమి అని హెబ్రోన్ ఎల్డర్ అక్కిదాస్ జాన్ అన్నగారి కుమార్తె. మా అల్లుని వైఫ్ అయితే నా కుమార్తె కదా. మంచి సువార్త సేవ భారము కలిగిన చైల్డ్ ఇవాంజలిస్ట్, మంచి జంట, అద్భుతమైన సేవ చేశారు.
మరి డెబ్బై తొమ్మిదిలో పుట్టాడు, ఎనభైలో నేను సేవ కొరకు వచ్చాను. వన్ ఇయర్ నేను సేవకు రాకముందు వన్ ఇయర్ ముందు పుట్టాడు. ఆ బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ నేనే ఎత్తుకొని ముద్దు పెట్టుకొని ప్రార్థన చేశాను. సేవలోకి ఇంకా ఫుల్ టైం రాలేదు కానీ ప్రిపేర్ అవుతున్నా. అక్కకు సీజేరియన్ ఆపరేషన్ జరిగింది, Vijay Mary hospital. I remember very well. అక్కడే ఉన్నా నేను ఆపరేషన్ టైంలో. బాబుని ఎత్తుకొని ముద్దాడి అప్పుడే ఫ్యూ మినిట్స్. ఆ తర్వాత నాకు ఇష్టమైనటువంటి మేనల్లుడు నా ఒడిలోనే పెరిగాడు. వీడిని ముద్దు పెట్టుకోవడానికి ఎప్పుడు అక్క దగ్గరికి వెళ్ళేవాడు. అలాగా అంత అనుబంధము కలిగిన మేము తర్వాత సహదాసులం కూడా అయ్యాం, కలిసి సేవ కూడా చేసాం. ఒక విధంగా నాకు కుమారుడితో సమానం, ఆత్మీయ కుమారుడు, సహదాసుడు, అనేక అనుబంధాలు. నాకు గ్రేటెస్ట్ వీరాభిమాని. నా పాటలన్నీ కూడా అద్భుతమైన అర్థం ఉన్న పాటలు మామయ్య, మమ్మల్ని బ్రతికించేస్తున్నాయి అని చెప్పి నా పాటల గురించి, యాత్రికుడి పదధ్వనుల గురించి. చాలామంది ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళు మీ పాటలు పాడలేకపోతున్నారు, మీ పాటలన్నీ ఇంగ్లీష్ ట్రాన్స్లిటరేషన్లో, యెహోవా నా కాపరి అంటే వైఈహెచ్ఓవిఏ ఎన్ఏ నా కాపరి కేఏపిఏఆర్, అట్లా ట్రాన్స్లిటరేషన్ చేసి ఒక బుక్కే ప్రింట్ చేయాలి. అప్పుడు తెలుగు భాష అర్థమైనా చదవలేని వాళ్ళు ఉన్నారు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్లు. ఎంతోమందిని ఎంతోమందిని మీ పాటలు బ్రతికించేస్తున్నాం మామని. ఇటువంటి ప్రాజెక్ట్స్ ఎన్నో ఉన్నాయి ఆయన దగ్గర. ఎప్పుడు నాకు ఫోన్ చేసి, మామయ్య నీ ప్రసంగం అదిరిపోయింది, వాళ్ళ అద్భుతమైన రెవల్యూషన్ మామయ్య అని చెప్పారు. మంచి విశ్వాస వీరుడు. అలాగే నా కూతురు ఫిలిమి, వాళ్ళకి చక్కని ఇద్దరు పిల్లలు, పాప తర్వాత బాబు. అంత బాగానే, వెరీ హెల్దీ మ్యాన్, ఆరోగ్య విషయంలో జాగ్రత్త పరుడు, ఎప్పుడు బ్రౌన్ రైసే తింటాడు, మటన్ రెడ్ మీట్ తినడు, ఏ హెల్త్ ఇష్యూ లేదు. మరి సడన్గా ఇలా జరిగింది, వెంటనే ఏదో కొంచెం మంటగా ఉంది, నొప్పిగా ఉందంటే హాస్పిటల్కి వెళ్ళారు. మంచి హాస్పిటల్ అది కూడా. వాళ్ళు ఏం కాలేదు, బాగానే ఉన్నది, యాసిడిటీ తప్ప ఏం లేదని ఇంటికి వస్తే త్రీ ఫోర్ అవర్స్కి మళ్ళీ నొప్పి స్టార్ట్ అయింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళటం వెళ్ళటమే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. చివరి శ్వాస అయిపోయింది.
మా ఫ్యామిలీలో ఇది పెద్ద గాయం. మా అక్క అందరికంటే చిన్నది, అక్కలల్లో చిన్నది. ఆమె చాలా చిన్న వయసులోనే పోయింది. అదే మాకు ఇంకా జీర్ణం కాలే, ఆ గాయం నుంచే మేము కోలుకోలేదు. ఇప్పుడు ఈ బాబు వెళ్ళిపోవడం, మేమందరం మా కుటుంబం అంతా గాయపడ్డాము, చాలా బాధలో ఉన్నాము. ఇంతసేపు నేను అక్కడే ఉండి పాటలు, స్తుతి, ఆరాధన, వాక్య పరిచర్య అంతా చేసి దాదాపు మూడు మూడున్నర గంటలు అక్కడ చేసి, ఫేస్బుక్లో ఉంది, ఓఫీర్ మినిస్ట్రీస్ ఛానల్లో ఉంది, ఎవరైనా చూడొచ్చు కావాలంటే. సో అక్కడ నుంచి నేరుగా ఈ కార్యక్రమం కొరకు ఇక్కడికి వచ్చాను. మా కుటుంబానికి జరిగిన ఈ గాయాన్ని బట్టి మరి ప్రార్థన చేసిన వాళ్ళందరికీ కూడా వందనాలు, కృతజ్ఞతలు. మా శామ్ అల్లుడు, అతని భార్య, వారి అతని కుమారుడు, కుమార్తె, వారి కొరకు ప్రార్థన చేయాలి. వారికి దేవుడే తోడుగా, సహకారిగా, సహాయకుడుగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండాలని అందరూ కూడా, నన్ను ప్రేమించే వాళ్ళందరూ కూడా మా అల్లుడు కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను. బాధలో ఉన్నాము, అయినా మరి తప్పదు. దేవుని నిర్ణయాన్ని మనం ప్రశ్నించలేం, ఆయనకు లోబడాలి. ఆయనకు లోబడ్డం తప్ప మనం ఏం చేయలేం. నా కూతురు ఫిలిమి తల్లి కూడా ధైర్యంగానే ఉంది, ఎందుకంటే ఆమె కూడా మెచ్యూర్ బిలీవర్, ఒక మెచ్యూర్ బిలీవర్ కాబట్టి అవునులే చిన్నాన్న, బాధగానే ఉంది కానీ దేవుణ్ణి మనం ఎదిరించలేం కదా అనే స్టేటస్లో ఆమె ఉన్నది. పిల్లలు కూడా అనుకున్నంతగా బ్రేక్ డౌన్ కాలే, ఏసై దగ్గర ఉన్నాడు కదా డాడీ అని పిల్లలు కూడా నమ్మకంతో ఉన్నారు. వారి కొరకు దయచేసి ప్రార్థన చేయాల్సిందిగా నా విజ్ఞప్తి. అందరికీ వందనాలు.
యాక్చువల్గా ఈరోజు కార్యక్రమము ఎలా నిర్వహిస్తాము, అయ్యగారు ఇంత బాధలో ఉన్నారు అనిపించింది అయ్యగారు. అయినను మరి దేవుని పని కొరకు మీరు సమయాన్ని ఇవ్వడాన్ని బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను.
ఎంత బాధలో ఉన్నా చచ్చిపోయేదాకా, ఊపిరి ఆగిపోయేదాకా యేసయ్య పని అయితే చెయ్యాలి అనే ఒక ప్రతిష్ట, సమర్పణతో నేనైతే బ్రతుకుతున్నాను. ఎన్నోసార్లు బాధల్లో ఉండి, శారీరక బాధ, ఆఖరికి ఇప్పుడు నాకు కెమో ఇంజక్షన్లు ఇచ్చారు. కెమో ఇంజక్షన్ ఇస్తే మంచానికి అంటుకుపోయి ఉంటాడు బల్లిలాగా.
లా రాలేడు, లేవలేడు. ఎవరైనా మనిషి కెమో ఇంజక్షన్లు దాదాపు అంటే కొంతమందికి మూడు ఐదు ఆరు కెమోస్ ఇస్తే ఆరు ఎక్కువ చాలా. నాకు పది కెమో ఇంజక్షన్లు ఇచ్చారు. మొత్తం నీరసం అయిపోయాను. మరి అప్పుడు కూడా వచ్చాను స్టూడియోకి, వెంట్రుకలన్నీ ఊడిపోయినా వచ్చాను, మళ్ళా వెంట్రుకలు వచ్చినా వచ్చాను. ఊపిరైతే ఉంది కదా, ఊపిరి ఉన్నంత వరకు దేవుని పని ఆపొద్దు అనే ఒక కమిట్మెంట్. నా కొరకు ప్రార్థించిన నా అభిమానులు అందరికీ కూడా వందనాలు.
అయ్యగారు ధన్యవాదాలు అయ్యగారు.